హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ట్రైన్లో తిరుమలకి అయితే బయలుదేరినాము, తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఎందుకంటే మా కూతురికి ఎంటుకలు తీపియాలా, అందుకని అయితే బయలుదేరినాను అనమాట. మా కూతురుతో అయితే ఆడుకుంటా ట్రైన్లో సరదాగా అయితే బయలుదేరినాము మా ఫ్యామిలీ మొత్తం. మా కూతురుతో పాటు నేను కూడా ఎంటుకలు వేయాలా. మొత్తానికి తిరుపతి రైల్వే స్టేషన్లో అయితే దిగాము. ఇంకొచ్చేసి ఇటు సైడ్ నుంచి అటు సైడ్ దాటుకోవాలా. ఈ బ్రిడ్జి అయితే ఫుల్గా అయితే ఉంది, ఎందుకంటే ఇటు సైడ్ నుంచి అటు సైడ్ దాటుకుంటేనే ఆ అవతల వచ్చేసి ఆటోలు అయితే ఉంటాయి. ఆ ఆటోలు అయితే ఎక్కి అలిపిరి దగ్గరికి అయితే వెళ్ళాలా, ఎందుకంటే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము పైకి. ఆటోలో వచ్చేసి అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఈ కొండ అయితే చూడండి, 7 కొండల్లో వచ్చేసి ఇది ఫస్ట్ కొండ. ఇంక ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాలా. అలిపిరి మార్గం నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఈ లగేజ్ మోసుకొని వెళ్ళాలంటే చాలా కష్టం. అందుకని లగేజ్ కౌంటర్లో అయితే లగేజ్ వేసేసి ఇంక ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తాము. అందుకని లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాము. మా దగ్గర ఉండే లగేజ్ అయితే వేసేసి అలిపిరి మెట్ల మార్గం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఇంకా టెంకాయ కొట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని ఇంకైతే బయలుదేరినాము. నేను ఒక్కడిని అయితే ఈ మెట్ల మార్గం ద్వారా ఎక్కువ కష్టం అయితే లేకుండా అయితే ఎక్కేయచ్చు. ఇప్పుడు నాతో పాటు మా కూతురు కూడా ఉంది. ఇంకా మా కూతుర్ని అయితే ఎత్తుకొని పూర్తిగా ఈ మెట్లన్నీ అయితే ఎక్కేయాలా. మా కూతురు అయితే కాసేపు అయితే ఉన్నింది ఎత్తుకుంటే, తర్వాత అందరూ పిల్లోళ్ళందరూ వచ్చేసి నడిచిపోతా ఉంటే మా కూతురు అయితే దిగింది, నేను నడుస్తాను అని ఎత్తుకుంటే ఏడుస్తుంది, తను నడసాలంట. ఇప్పటికొచ్చేసి సగం మెట్లు కూడా కాలేదు ఎక్కడము, అప్పుడే అయితే తడిచిపోయినాను పూర్తిగా చెమటతో. ఇప్పుడు నేనుండే ఇక్కడి నుంచి అయితే తిరుపతి సిటీ మొత్తం అయితే కానొస్తుంది. వ్యూ అయితే సూపర్గా అయితే ఉంది ఇక్కడ నుంచి చూడడానికి. చాలా కష్టపడి గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చేసి సుమారుగా 2000 మెట్లు అయితే ఉంటాయి. ఇంక ఇక్కడైతే అందరం రెస్ట్ అయితే తీసుకుంటున్నాము కూర్చొని. మా కూతురు అయితే నడిచి నడిచి అలసిపోయి నా భుజాల మీదకి అయితే ఎక్కి పడుకునింది. మేము వెళ్ళే మార్గ మధ్యంలో అయితే ఇక్కడ చాలా రకాల ఉంగరాలు అయితే ఉన్నాయి చూడండి. మొత్తం ఇక్కడ వచ్చేసి సింహాసనం ఉన్నది. ఆ సింహాసనంలో ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంది, చిన్నది, చాలా బాగుండదు చూడడానికి. ఇక్కడ నడిచిపోయే భక్తులకైతే నీటి కొరత అయితే ఉండదు. అడుగు అడుగున అయితే త్రాగునీరు అయితే ఉంది సప్లై. ఇక్కడ బోర్డులో వచ్చేసి జింకల దగ్గరికి, ఇక్కడ దుప్పి దగ్గరికి అయితే వెళ్ళి ఆహారం అయితే పెట్టకండి అని అయితే రాసున్నారు. ఎందుకంటే ఈ మార్గ మధ్యంలో ఖచ్చితంగా జింకలు దుప్పులు అయితే కానొస్తాయనే అంచనా అయితే వీళ్ళు బోర్డు అయితే పెట్టినారు. ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ లోపల వచ్చేసి ఒక జింక అయితే పడుకొని ఉంది. అందరూ అయితే దాన్ని అయితే చూస్తున్నారు. ఈ కెమెరాకి అయితే కానరావడం లేదు, ఎంత జూమ్ చేసినా కూడా కెమెరాకి ఆ జింక కానరాకపోయినా కూడా ఈ వెళ్ళే దారిలోనే అయితే దుప్పి అయితే ఉంది. ఇది దుప్పో లేకపోతే కంతో మరి అర్థం కావడం లేదు. ఇదైతే వారన అయితే ఉంది చూడండి. నేనైతే దీన్ని ఖచ్చితంగా దుప్పి అని అయితే అనుకుంటున్నాను. దీన్ని ఏమంటారో మీరు కామెంట్లో అయితే కామెంట్ చేయండి, దుప్పో లేదంటే కంతో. మరి కనితో. మేము వెళ్ళే మార్గ మధ్యంలో ఒక పెద్ద ఆయన అయితే ఓలిగలు అయితే చేస్తున్నాడు. మేమైతే వీటిని మా సైడు ఓలిగలనే అయితే అంటాము. ఈ ఓలిగ వచ్చేసి ఒకటి వచ్చేసి 10 రూపాయలు అంట. నేనైతే ఒక 2 ఓలిగలు అయితే తీపిచ్చినాను మా కూతురికి. కూర్చొని అయితే తింటుంది నిమ్మలంగా.
నెమ్మదిగా నడుచుకుంటా ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంక ఇక్కడ నుంచి ఒక గంట ప్రయాణం అయితే ఉండొచ్చు. ఇంక ఇక్కడైతే కూర్చొని భోజనాలు అయితే చేసి కాసేపు రెస్ట్ తీసుకొని అయితే ఇంకా బయలుదేరుతాము. ఇక్కడ వచ్చేసి అంగళ్ళు అయితే చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా మంది ఇక్కడే స్టే చేస్తారు. కాసేపు రెస్ట్ తీసుకొని భోజనాలు చేసి అయితే బయలుదేరుతారు. ఇక్కడ ఆంజనేయ స్వామికి టెంకాయ కొట్టుకొని ఎవరన్నా ఫోటోలు పాటు తీసుకోవాలంటే ఫోటోలు అయితే తీస్తారు. ఇక్కడ 100 రూపాయలు అయితే తీసుకుంటారు. నేనైతే మా ఫ్యామిలీ మొత్తంతో ఒక ఫోటో అయితే తీసుకున్నాను అనమాట, ఎందుకంటే గుర్తుగా ఉంటుంది కదా అని. ఫోటో అయితే తీసుకొని మళ్ళీ మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ అయితే బయలుదేరినాము. ఫస్ట్ మేము నడుచుకుంటూ వచ్చే దోవలో కెమెరాకి అయితే చిక్కలేదు జింక, ఇక్కడైతే దొరికింది. జింక అయితే చూడండి ప్రశాంతంగా పండుకోన్నది చెట్టు కింద.
ఓమా బా తన్వి నడుచో. యా యా దా దా ఇట్రా అమ్మా ఇట్రా. ఆ ఆ ఆ.
ఇక్కడే అనుకుంటాను అప్పుడు వచ్చేసి ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇక్కడ ఒక పాపను వచ్చేసి చిరుతపులి తీసుకెళ్ళడము. ఇక్కడే కొద్దిగా జాగ్రత్తలు అయితే చెప్తున్నారు అనమాట, విడివిడిగా పోకుండా గుంపుగా అయితే వెళ్ళండి అని.
ఓరే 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 ఏయ్ ట్రారా నువ్వా? ఓమా.
ఇక్కడ వచ్చేసి పార్క్ అయితే చాలా బాగుండదు. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు అయితే ఉంది. ఇక్కడ ఫోటోలు అయితే తీసుకోవడానికి అయితే చాలా బాగుంటది ప్లేసు. ఇంతకుముందు వచ్చేసి ఈ పాపని మా అన్న కొడుకు వచ్చేసి కింద పడేసినాడు. కింద పడేసేదానికి దెబ్బ ఏమన్నా తగిలిందని మా కూతురు అయితే చూస్తాం చూడండి. నడుచుకుంటూ వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే లొకేషన్ అయితే చాలా బాగుంటది. ఇక్కడ వచ్చేసి ఆ విగ్రహం వచ్చేసి బయట నుంచి చాలా బాగా కనిపిస్తుంది క్లారిటీగా. లోపలికి వెళ్ళని అవసరం లేదు, బయట నుంచే బాగా చూడొచ్చు ఆ స్వామిని. మెట్లన్నీ దాటుకొని అయితే రోడ్డు మీదకి అయితే వచ్చేసినాము. కాళ్ళు అయితే కాలిపోతున్నాయి, బొబ్బలు పోతున్నాయి. ఆ దేవుణ్ణి తెలుసుకొని ఇంకా ముందుకు వెళ్ళడమే. ఇక్కడ లొకేషన్ అయితే చూడండి, ఈ అడవి ప్రాంతం ఎంత బాగుండదో ఇక్కడ నుంచి లొకేషను. ఇప్పుడు మేము వెళ్ళే టైం వచ్చేసి మధ్యాహ్నం అయితే అయింది. సాయంత్రం అయితే ఇక్కడ ఉంటుంది చల్లగా, చాలా బాగుంటుంది ఈ కొండల మధ్యన వాతావరణం. ఇప్పుడు వచ్చేసి 6 కొండలు అయితే పూర్తి అయిపోయినాయి నడచడము. ఇప్పుడు ఇంకా మేము ఎక్కబోయే ఈ కొండ 7వ కొండ అనమాట. ఇదే మోకాళ్ళ పర్వతము అది ఎదురుగా కానొస్తుంది చూడండి, గాలిగోపురము. మోకాళ్ళ పర్వతం దగ్గరికి అయితే వచ్చినాము. ఇంక ఇక్కడ వచ్చేసి కర్పూరం అయితే తీసుకొని ఇంక అక్కడ వేసేసి ఇంక దండం పెట్టుకొని దేవుడికి ఎవరికైనా మొక్కుబళ్ళు అవి ఉండే వాళ్ళు వచ్చేసి ఇక్కడ మోకాళ్ళ మీద అయితే ఈ మోకాళ్ళ పర్వతం పూర్తి అయితే ఎక్కుతారు. కొంతమంది అయితే సగం వరకు ఎక్కి నిలిపేస్తారు. ఇప్పటికైతే మేము ఎక్కిన మొత్తం మెట్లు వచ్చేసి 3500 మెట్లు. ఇంకా 50 మెట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి ఇంకా పైకి వెళ్ళడానికి. ఇంతటితో మొత్తం మెట్లు అయితే సమాప్తం అయిపోయినాయి. ఇంక ఇక్కడ వచ్చేసి టెంకాయ కొట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని ఇంకైతే ఇంకా వెళ్ళడమే ఇంటుకలు తీసుకునే దగ్గరికి. ఇది వచ్చేసి తిరుమల కొండ పైన వ్యూ అన్నమాట. ఇక్కడైతే ఎప్పుడు చల్లగా అయితే ఉంటుంది వాతావరణము. ఇక్కడ ఖచ్చితంగా ఒక 2 చినుకులైన వాన అయితే కంపల్సరీ పడుతుంది. ఇక్కడ పార్కులు, ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది అన్నమాట. ఈ పార్క్ వచ్చేసి మెట్లన్నీ ఎక్కిన తర్వాత కొద్దిగా ముందుకు వస్తానే ఈ పార్క్ అయితే ఉంటుంది. ఈ పార్క్ దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడైతే ఎంటుకలు అయితే ఇస్తారు. అక్కడైతే ఉంటుంది పార్కు. ఈ పార్క్ అయితే చాలా బాగుండదు అనమాట. చాలా రోజులైంది చూసి. క్యూ లైన్లో అయితే వెళ్తున్నాము వెంట్రుకలు వేయడానికి. నేను, మా వైఫ్, మా కూతురు అయితే ఇయ్యాల ఎంటుకలు, అది మొక్కుబడి కాబట్టి వెళ్తున్నాము. ఇక్కడైతే జనాలు అయితే అస్సలు లేరు అనమాట, చాలా తక్కువగా అయితే ఉండరు ఇప్పుడు వినాయక స్వామి పండగ కాబట్టి. మొత్తానికి ఎంటుకలు అయితే ఇచ్చేసినాను వెంకటేశ్వర స్వామికి. మొక్కుబడి అయితే తీరిపోయింది. ఎప్పుడో నేను 10వ తరగతి పాస్ అయినప్పుడు ఇచ్చినాను, అప్పటి నుంచి ఇప్పుడు ఇచ్చినాను అనమాట ఎంటుకలు. మేమైతే ఫ్రీ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము ఇక్కడ. ఇంక ఇక్కడ నుంచి దర్శనానికి అయితే వెళ్ళాలా. ఇక్కడ నుంచి వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే చూడండి ఎంత బాగుండదో.
తన్వి గోవిందా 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 నా.
మా పిల్లోళ్ళు అందరం ఫ్యామిలీ అంతా అయితే ఇంకా దర్శనానికి అయితే బయలుదేరినాము క్యూలో. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వినాయక చవితి పండగ రోజు అయితే జరిగింది. వీడియో కూడా నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.